రాజమండ్రి సెంటర్లో
మరి నిన్ను చూసా
వచ్చి కిలకిల నవ్వాడోయ్, సంచిలో నుంచి ఓ పాము తీశాడోయ్, ఫ్లూటు వాయించి ఆడించి చూపాడు.
కావ్య కృష్ణారెడ్డి అడ్డా, కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా. కావ్య కృష్ణన్ని కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించడే
పండగొస్తది ప్రతి ఇంటి మొదలక, కళ్ళ చూస్తదిలే మీ కను పాప. కనికరిస్తాం.
చిన్ననాడే ఎంతో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనే తనను ప్రశ్నించినవాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎట్టెట్టు ఎదిగిన ఈ నేల బరువనోడు, ఎట్టెట్టు ఎదిగిన ఈ నేల బరువనోడు, కావలి ప్రగతి కొరకు కఠిన భూమినాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్ని జనం గుండె నిండా. ఎక్కిండురా ఎగరా టీడీపీ జెండా, పల్లెల పేదలకి ఇటు అండదండ.
ఈ ఉగాది మన అందరి ఇళ్లలో ఆనందాన్ని నింపిందని, మన ఇంట అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని, కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలని, అందరూ ఆనందంగా ఉండేటట్టు కావలికి కాపు కాసే ఎమ్మెల్యేగా నిరంతరం పనిచేస్తానని ఉగాది నాడు మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, ఈనాడు శ్రీ గంగా భవాని బ్రహ్మోత్సవాలకు సంబంధంగా ఉగాది నాడు కావలి పుర ప్రముఖులందరి ఇక్కడికి ఆహ్వానించి ఈ కమిటీ వారు అందరూ కూడా ఈ తిరునాళ్ళని రంగరంగ వైభవంగా నిర్వహించి వర్షాలు సుభిక్షంగా పండాలి, ఆ గంగామాత ఆశీస్సులు కావలికి పుష్కలంగా ఉండాలి, ఆ తల్లి దీవెనలు ఉన్నంతకాలం ఈ కావలి సుభిక్షంగా ఉంటుంది. ఉండాలంటే ఆ గంగా ఆశీస్సులతో మనంత ప్రాంతం కూడా వర్షాలు పుష్కలంగా పండి, చెరువులు నిండి, పంటలు పండి, పాడి పంటలతో అష్ట ఐశ్వర్యాలతో మన బిడ్డలు మనము అందరూ ఆనందంగా ఉండాలనే ఆలోచనతో ఈ రోజున ఈ తిరునాళ్ల కమిటీ ఈ రోజు ఈ ఉత్సవాలను ఘనంగా నిర్వహించినందుకు కమిటీ వారిని పేరు పేరున అభినందిస్తూ, ఇలాగే జీవితకాలం కావలిలో ఎప్పుడు కూడా ప్రజల కోసం, ప్రజల అభ్యున్నతి కోసం కావలి వచ్చినప్పుడు మన అందరం అండగా ఉండేటట్టుగా, అన్ని సహకారాలు మనకు చేసేటట్టుగా ప్రజలకు హామీ ఇస్తూ ముందుకు పోవాలని, భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు మీరందరూ కూడా నిర్వహించాలని కమిటీ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈ సెంటర్ కావలికి నడిబొడ్డు అయింది. ఇక్కడ ఏ ఉత్సవం జరిగినా, ఏ కార్యక్రమం జరిగినా ఇంత సెంటర్ ఇంకెక్కడా లేదు కావల్లో. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అనిపించినటువంటిది ఏంటంటే, సెంటర్లో రోడ్డు ఉంది, రెండు వైపులా మట్టి ఉంది. అయితే ఈ ప్రాంతం సుమారు ఒక 3 ఎకరాల దాకా ఉన్నట్టుంది. అంతా కాంక్రీట్ రోడ్డు వేస్తే, అంతా కూడా ఈ ప్రాంతం అంతా సిమెంట్ రోడ్డు వేస్తే అన్ని ఫంక్షన్లు ఇక్కడ జరుపుకోవడానికి అందరికీ కూడా అటువైపు కలుగోలమ్మ, ఇటువైపు సినిమా హాళ్ళు, ఇటువైపు గంగమ్మ, అటువైపు పోలేరమ్మ, ఇంతమంది దేవతల సాక్షిగా ఏ శుభకార్యమైనా, ఏ ఉత్సవమైనా, ఏ కార్యక్రమమైనా, ఏ ఈవెంట్ అయినా ఇక్కడ జరుపుకునేటువంటి కలుగోలమ్మ ఉత్సవాల నాటికి ఒక 50 లక్షల రూపాయలు ఇప్పుడే మంజూరు చేస్తున్నా. అతి తొందరలో ఈ సెంటర్లో అంతా కూడా మట్టి అనేది లేకుండా సిమెంట్ రోడ్డు వేసి తీరుతానని ఆ నిజంగా ఇక్కడికి రాగానే నాకు స్ఫూర్తి ఇచ్చింది. పొంగకుండా ధైర్యంగా మనిషి జన్మగా పుట్టిన మనందరూ మనుషులుగా జీవిస్తూ ఇబ్బందులు వచ్చినప్పుడు ధైర్యంగా ఉంటాం, కష్టాలు వచ్చినప్పుడు నిలదొక్కుకోవటం, ఆనందంగా ఉన్నప్పుడు ఓర్పుగా ఉండటం నేర్చుకుంటే దేన్నైనా సాధించగలం అనే దానికి నిదర్శనమే మానవ జన్మ. అటువంటి జన్మలో పుట్టిన మనందరం కూడా ఒక అదృష్టమైనటువంటి జన్మలో ఉన్నాం. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ధైర్యంగా ఉండి కావాలని అభివృద్ధి చేస్తూ, మన కుటుంబాన్ని అభివృద్ధి చేసుకుంటూ, మన భార్య బిడ్డలను సుఖంగా ఉంచుతూ, ఈ సమాజాన్ని అభివృద్ధి చేసుకుంటూ మన అందరం కూడా కలిసికట్టుగా ముందుకు పోదాం. పోరాడితే పోయేదే ఉంది బానిస సంఖ్యలు తప్ప అన్నట్టుగా మనందరం కలిస్తే కావాలని అభివృద్ధి చేసుకుందామని ఉగాది నాడు మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.